ప్రభుత్వ హాస్టల్లో ఇవ్వాల్సిన బకాయిలు ఏదైతుందో విద్యార్థులకు ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలంటూ అనంతపురం కలెక్టరేట్ ముందు భారీ ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి చూడవచ్చు. ఏకంగా ముట్టడికి విద్యార్థి సంఘాల నాయకులు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం, ఏకంగా వారు కలెక్టరేట్లోకి దూసుకుపోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఉందో విద్యార్థి సంఘాల నాయకులు భారీ ఎత్తున ఒక్క ఉదుటున కలెక్టరేట్ ప్రాంగణంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యం, పోలీసులు అయితే వారిని బారికేడ్స్ ద్వారా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వారి డిమాండ్స్ ఏంటి, వారి పరిస్థితి ఏంటి, అసలు వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదు, మధ్యాహ్నం పేదవాళ్ళందరికీ మధ్యాహ్నం భోజనం అమలు చేయాలని కోరుకుంటున్నాము.
ఇదే మొత్తం మీద అయితే విద్యార్థులు, మహిళా విద్యార్థులు భారీ ఎత్తున ఇక్కడ చేరుకున్నటువంటి నేపథ్యం చూడవచ్చు. ఇక్కడ అసలు వారి ఏ రోడ్డుపై కూడా బైఠాయించినటువంటి పరిస్థితి. ఈ విద్యార్థి సంఘాల నాయకులకు పోలీసులకు మధ్య ఇక్కడ తోపులాట కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇక్కడ చూస్తే మొత్తం ఇక్కడ పోలీసులు అయితే బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేసి కలెక్టరేట్లోకి వెళ్లకుండా నిలువరించే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం. వీరి మహిళా విద్యార్థినులు ఉన్నారు, ఏం చెప్తారు? వారి మాటల్లో కూడా వినే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వారి డిమాండ్స్ ఏంటి, ఇంకా వారి మాటల్లో ఇంకా ఏంటి మీ డిమాండ్స్ ఏంటి, మీ డిమాండ్స్ ఏంటి?
సార్, మా డిమాండ్ మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామని నారా లోకేష్ సార్ గారు హామీ ఇచ్చారు కదా, ఇప్పుడు అమలు చేయాలని కోరుకుంటున్నాం. మేము అప్పటి నుంచి ఇక్కడ ఉండి ఎంతో శ్రమతో శక్తితో పోరాడుతున్నాం, కానీ మమ్మల్ని వెనక్కి తరిమేస్తున్నారు. కాబట్టి కలెక్టర్ సార్ గారు మా కోసం బయటికి వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాము. మాకు మధ్యాహ్న భోజన పథకం కానీ, కాస్మెటిక్ డబ్బులు కానీ, అమ్మఒడి కానీ, స్కాలర్షిప్లు కానీ అన్ని పెండింగ్ లో ఉన్నాయి. అవన్నీ త్వరగా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. కానీ కలెక్టర్ సార్ గారు స్పందించడం లేదు. త్వరగా బయటకు వచ్చి స్పందించాలని కోరుకుంటున్నాం.
ఇది చూడవచ్చు, కలెక్టరేట్ ముందు మొత్తం మీద ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులను కూడా అరెస్టు చేయడానికి వెహికల్ కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇక్కడ విద్యార్థినులు కూడా భారీ ఎత్తున కలెక్టరేట్ ప్రాంగణానికి చేరుకున్నటువంటి నేపథ్యం, కలెక్టరేట్ కార్యాలయంలో కూడా వెళ్ళడానికి ప్రయత్నించినటువంటి నేపథ్యంలో విద్యార్థి సంఘాల నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం ఆర్టీవీ ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరైతే ఉన్నారో విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇది సామరస్యంగా ఏదైతే నిరసన చేయడానికి పర్మిషన్ ఇచ్చాం, కానీ ఈ రకంగా చేయడం సరైనది కాదు అంటూ పోలీసులు ఒకవైపు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ మొత్తం విద్యార్థి సంఘాల నాయకులను అయితే మాత్రం తరలిస్తూ ఇక్కడ రోడ్డుపై బైఠాయించినటువంటి వారిని తరలిస్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ ఏదైతే ఉందో పోలీసులు మధ్య విద్యార్థి సంఘాల నాయకుల మధ్య వాగ్వాదం జరుగుతున్నటువంటి నేపథ్యం. సుధా, ఇటువంటి పరిస్థితుల్లోనే ఏంటి మీ వీళ్ళ విద్యార్థి సంఘాల నాయకుల డిమాండ్ చూసి అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మొత్తం మీద అయితే మాత్రం ఇక్కడ చూడవచ్చు, వెహికల్కి కూడా వెహికల్ ముందు కూడా పడుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏకంగా వెహికల్కు ముందు కదలకుండా నిరసన చేస్తున్నటువంటి నేపథ్యం. మొత్తం విద్యార్థి సంఘాల నాయకులను కూడా మహిళలు, ముఖ్యంగా విద్యార్థినులు, అమ్మాయిలు కూడా భారీ ఎత్తున నినాదాలు చేస్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ సిఐ విద్యార్థి సంఘాల నాయకులను ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం చూడవచ్చు. మనం భారీ ఎత్తున ఏదైతే ఉందో ఈ నిరసన కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యం. పోలీసులు కూడా విద్యార్థి సంఘాల నాయకులను దురుసుగా వ్యవహరిస్తూ అరెస్టు కూడా చేస్తున్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పోలీసులు అయితే మాత్రం వీరిని అరెస్టు చేయడానికి తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులకు మళ్ళీ పోలీసులకు మధ్య మాత్రం భారీ ఎత్తున తోపులాట కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇక్కడ ఏదైతే ఉందో విద్యార్థి సంఘాల నాయకుల డిమాండ్ ఒకటే, మొత్తం మాకు ఉన్నటువంటి ఏదైతే ఉందో బకాయిలు మాత్రం వెంటనే చెల్లించాలని, ఇటువంటి పరిస్థితుల్లోనే ప్రభుత్వం వైపు నుంచి మాకు అందాల్సినటువంటి ఏదైతే ఉందో బకాయిలు మాకు వెంటనే చెల్లించాలనే ఉద్దేశంతో వారు ఈరోజు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులు చాలామంది రోడ్డుపై మీద కూడా బైఠాయించినటువంటి నేపథ్యం.
బాబు పోమా.
ఇటువంటి పరిస్థితుల్లో పోలీసులు ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
మా విద్యార్థుల సమస్యల యువతల పాదయాత్రలో నారా లోకేష్ ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చాలని ఈరోజు సామూహికంగా విద్యార్థులతో కలెక్టరేట్ కార్యక్రమం రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీసులు చూస్తున్న పరిస్థితి అయితే ఈరోజు ప్రభుత్వం పోలీస్ యంత్రాంగాన్ని మమ్మల్ని.
చూడవచ్చు, భారీ ఎత్తున విద్యార్థి సంఘాల నాయకులు ఇక్కడ ఏదైతే ఉందో రోడ్డుపై కూడా బైఠాయిస్తున్నటువంటి పరిస్థితి. పోలీసులు వీరిని మొత్తం తరలించే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లోనే విద్యార్థులను కూడా భారీ ఎత్తున వచ్చినటువంటి నేపథ్యం. ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
అమ్మఒడి పథకాలు,
అమ్మఒడి పథకాలు ఏం లేవు.
మధ్యాహ్నం భోజనం చేసే అమలు చేయాలి. చంద్రన్న, లోకేష్, నారా లోకేష్ చెప్పినారు కదా. ఈ రోజు మా కుటుంబాలన్నీ పేదరికాలుగా ఉన్నాయి. అందువలన ఇలాంటి అత్యాచారాలు అన్ని ఆపివేయాలి. అందువలన మేము ఈ ర్యాలీ చేస్తున్నాం. సార్ని బయటికి రమ్మనండి, సార్ని బయటికి రమ్మనండి, సార్ని బయటికి రమ్మనండి, బయటికి రావాలి.
కలెక్టర్ గారు బయటికి రావాలి. ఇప్పుడు కలెక్టర్ బయటికి రావాలి.
పోయినారు కదా.
కలెక్టర్ గారు.
భారీ ఎత్తున పోలీసులు అయితే మాత్రం ఇక్కడ వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం, విద్యార్థి సంఘాల నాయకులను తరలించే ప్రయత్నం, పోలీసు వాహనాల్లో ఎక్కించి స్టేషన్లకు తరలిస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పోలీసు బృందం అయితే మాత్రం వారిని తరలించేందుకు వారు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులను దురుసుగా వ్యవహరిస్తూ వారిని తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మా డిమాండ్స్ ఒకటే, మాకు ఉన్నటువంటి బకాయిలు మాకు చెల్లించాలని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇటువంటి చర్యలు సరైనది కాదు, మా మీద ఇంత దురుసుగా ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నటువంటి నేపథ్యం. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా పోలీసులు వారిని స్టేషన్లకు, పోలీసులు వాహనాల్లో స్టేషన్లకు తరలించే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లోనే మొత్తం మరి ఇప్పటికైనా కలెక్టర్ కూడా బయటికి రావాలని చెప్పేసి కోరుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని మాత్రం ఈ పోలీసులు ఈ రకంగా ఏదైతే ఉందో దురుసుగా ప్రవర్తించడం చాలా దారుణమని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నటువంటి నేపథ్యంలో కలెక్టర్ కూడా బయటికి రావాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. విద్యార్థి సంఘాల నాయకులను కూడా అరెస్టు చేయడానికి వెహికల్ కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇక్కడ విద్యార్థినులు కూడా భారీ ఎత్తున కలెక్టరేట్ ప్రాంగణానికి చేరుకున్నటువంటి నేపథ్యం, కలెక్టరేట్ కార్యాలయంలో కూడా వెళ్ళడానికి ప్రయత్నించినటువంటి నేపథ్యంలో విద్యార్థి సంఘాల నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం ఆర్టీవీ ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరైతే ఉన్నారో విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇది సామరస్యంగా ఏదైతే నిరసన చేయడానికి పర్మిషన్ ఇచ్చాం, కానీ ఈ రకంగా చేయడం సరైనది కాదు అంటూ పోలీసులు ఒకవైపు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ మొత్తం విద్యార్థి సంఘాల నాయకులను అయితే మాత్రం తరలిస్తూ ఇక్కడ రోడ్డుపై బైఠాయించినటువంటి వారిని తరలిస్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ ఏదైతే ఉందో పోలీసులు మధ్య విద్యార్థి సంఘాల నాయకుల మధ్య వాగ్వాదం జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లోనే ఏంటి మీ వీళ్ళ విద్యార్థి సంఘాల నాయకుల డిమాండ్ చూసి అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మొత్తం మీద అయితే మాత్రం ఇక్కడ చూడొచ్చు, వెహికల్కి కూడా వెహికల్ ముందు కూడా పడుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏకంగా వెహికల్కు ముందు కదలకుండా నిరసన చేస్తున్నటువంటి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.